బాబు. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు ప్రియులరా. ప్రభు ఇచ్చిన ఈ చక్కటి దినాన్ని బట్టి, ఈ అవకాశాన్ని బట్టి నేను ఆ దేవాది దేవునికి, ఆ ప్రభువుకు నేను వందనాలు చెల్లిస్తున్నాను. మరి ముఖ్యంగా నన్ను ఆహ్వానించి ఈ యొక్క పస్కా పండుగ గురించి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి నన్ను ఆహ్వానించిన Tej Kumar, I'm very thankful to him. He's the one who invited me. And secondly వాళ్ళ పేరెంట్స్ జాన్ కెనడీ గారు, వాళ్ళ మదరు, అండ్ ఇక్కడ ఉన్న మా ఆనందరాజు గారి కుటుంబము, ఆయన సతీమణి, మన రమేష్ పాల్ గారు, ఆయన సతీమణి నిస్సి, అండ్ తక్కిన సిస్టర్స్ బ్రదర్స్ అందరికీ నా వందనాలు. ఇక్కడ చేరి వచ్చిన దేవుని సేవకులకు కానీ నా వందనాలు ప్రియులరా. వేదికను అలంకరించిన ఈ పెద్దలకు కానీ నా యొక్క వందనాలు ప్రియులరా. మేము హైదరాబాద్ ప్రాంతంలో ఒక చిన్న ఫెలోషిప్ ఉందండి మాకు, దాని పేరు ప్రైజ్ the lord fellowship. ఆ సంఘస్థులందరూ మీకు వందనాలు పంపించారు. They want to greet you. మా సంఘం నుంచి, ప్రైజ్ the lord fellowship నుంచి మీ అందరికీ వాళ్ళు గ్రీటింగ్స్ పంపారు. సో వాళ్ళ గ్రీటింగ్స్ మీరు అంగీకరించండి ప్రియులరా. ఈరోజు మనం చదివిన ఈ యొక్క అధ్యాయము పన్నెండో అధ్యాయంలో పస్కా గురించి రాశారు ప్రియులరా. పాత నిబంధన కాలంలో యెహోవా దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి ఏడు పండగలు మరి ముఖ్యంగా ఆచరించమని చెప్పారు ప్రియులరా. దాంట్లో పస్కా పండగ, పులియని రొట్టె పండగ, దాని తర్వాత you know ప్రియులరా కోత పండగ, పెంతెకోస్తు పండగ, బూరల పండగ, పర్ణశాలల పండగ, ఈ రకంగా ఏడు పండగలను ఆచరించమని ఇశ్రాయేలు జనాంగానికి, యూదులకు దేవుడు ప్రియులరా మరి ముఖ్యంగా ఆచరించమని చెప్పాడు. కానీ మనము క్రొత్త నిబంధనకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు కానీ వాటిని ఆచరించాడు. మీకు తెలుసో లేదో ప్రియులరా, యేసుక్రీస్తు పన్నెండేట వయసు గలవాడై ఉన్నప్పుడు ఆయన తల్లిదండ్రులు యెరూషలేముకి ఏటేటా వెళ్ళారంట. యేసుక్రీస్తు అక్కడ మిస్ అయ్యాడంట. తర్వాత తల్లిదండ్రులు వెళ్ళి ఆయనను చూసినప్పుడు ఆయన ప్రశ్న ప్రశ్నలతో వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నట్టు మనం గమనిస్తాం ప్రియులరా. సో యేసుక్రీస్తు ఈ లోకంలో వచ్చిన తర్వాత ఆ యొక్క పండగను ఆచరించాడు. కానీ యేసు ప్రభు చనిపోయి మూడో దినం లేచిన తర్వాత క్రొత్త నిబంధన ప్రారంభమైంది.
న్యూ టెస్టమెంట్, న్యూ ఎరా, కొత్త యుగము ప్రారంభమైంది. అప్పటి వరకు పాత నిబంధన కాలంలో సున్నతి చేసేవారు. కొత్త నిబంధన యేసుక్రీస్తు పునరుత్థానం తర్వాత యూదుల గురించి నేను చెప్పట్లే, నేను జనరల్గా అందరి గురించి చెప్తున్నాను ప్రియులరా. దేవుని వాక్యం రాయబడింది, తన్ను ఎందరు అంగీకరించారో. ఇక్కడ యూదుల గురించి కాదు. అదే పదకొండో అధ్యాయము, మొదటి అధ్యాయం యోహాను ఒకటి పదకొండులో ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, యూదుల దగ్గరకు వచ్చెను. ఆయన స్వకీయులు ఆయన అంగీకరించలేదు, ఆయన రిజెక్ట్ చేశారు, తృణీకరించారు. పన్నెండవ వచనంలో ఆయన అంటాడు, ఇప్పుడు ఎందరు అంగీకరించారో, యూదులు ఒక్కళ్ళే కారు, ఇప్పుడు ఎందరు అంగీకరించినా వాళ్ళందరికీ దేవుని పిల్లల అగుటకు దేవుడు అధికారం ఇచ్చెను. ఇక్కడ యూదుల గురించి మాట్లాడట్లేదు, ఇక్కడ మొత్తం ప్రపంచంలో ఉండే ప్రతి మానవ కోటి గురించి దేవుడు సందేశాన్ని ఇస్తున్నాడు. ఫిజికల్గా మనం యూదులం కాము ప్రియులరా, ఫిజికల్గా మనము అన్యులము. సో కాబట్టి పస్కా పండగ జరిపించుకొని లేకుంటే ఎన్ని పండగలు చేసుకుంటా అది మన ఇష్టం. కానీ కొత్త నిబంధనకు వచ్చినప్పుడు ఆ పస్కా పండగ గురించి రాయబడ్డ ఆ మాటను యేసుక్రీస్తు చాలా గొప్పగా దాన్ని వివరించాడు ప్రియులరా. కరెక్ట్ పస్కా పండగ రోజే యేసుక్రీస్తు ప్రభురాత్రి బల్లను వారికి ఇచ్చాడంట. ఇన్ that final day, ఆ రాత్రి యేసుక్రీస్తు ఒక రొట్టెను పట్టుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా శరీరము, మీ కొరకు కొట్టబడిన నా శరీరము, దీన్ని తినినప్పుడల్లా మీరు నన్ను జ్ఞాపకం చేసుకునే వారికి. అదే బైబిల్ చదువుకుందాము. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ఏడవ వచనం నుంచి చదువుకుందాం. నేను చదువుతాను, దయచేసి అందరు గమనించండి. మన మన బైబిల్లో మనం తీసుకుందాం ప్రియులరా. ఎగ్జాక్ట్గా యేసుక్రీస్తు ఏ రోజు ఆ యొక్క పస్కాను ఆచరించాడు, ఆ ఆచరించినప్పుడు యేసుక్రీస్తు ఏం చేశాడు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే ఇరవై రెండవ అధ్యాయము లూకా సువార్త ఏడవ వచనం నుంచి నేను చదువుతాను, దయచేసి అందరూ గమనించండి ప్రియులరా. పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినము రాగా యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను. వారు మేమెక్కడ సిద్ధపరచగోరుచున్నావని ఆయనను అడగగా, ఆయన, ఇదిగో మీరు పట్టణంలో ప్రవేశించినప్పుడు నీళ్ల కుండ మోసుకుని పోవచ్చున్న ఒకడు మీకు ఎదురుగా వచ్చును. అతడు ప్రవేశించు ఇంటిలోనికి అతని వెంట వెళ్ళి నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది యొక్క ఎక్కడ ఉన్నదో బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానితో చెప్పుడి. అతడు సామాగ్రి గల ఒక గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరిచిరి. ప్రియులారా, అందరూ ఒక నిమిషం గమనించండి. కరెక్ట్ పస్కా పండగ రోజే యేసుక్రీస్తు శిష్యులతో అంటాడు, మీరెళ్ళి పస్కాను సిద్ధపరచండి, మనం అందరం పస్కాను తిందాము. రూల్ ప్రకారం ఏం తినాలా పస్కాలో? పులేని రొట్టె ప్లస్ మేక, లేకుంటే సారీ గొర్రె పిల్ల యొక్క మాంసము. You have to roast it. దాన్ని కాల్చాలి, దాన్ని మళ్ళీ ఉడకబెట్టకూడదు, కర్రీ చేయకూడదు. You have to roast it. So that is the పస్కా. కానీ యేసుక్రీస్తు ఏం చేశాడంటే ప్రియులరా, అక్కడ మాంసము లేకుంటే గొర్రె పిల్లని తినలేదు, కాల్చిన ఆ యొక్క మాంసాన్ని ఆయన తినలేదు, రొట్టెనిచ్చాడు. రొట్టెనిచ్చి ఆయన చెప్పింది ఏంటి? ఇది నా శరీరం. దాని తర్వాత ఒక రొట్టె తిన్నాడు. రూల్ ప్రకారం తర్వాత ఏం తినాలా? మాంసం తినాలి, ఆ గొర్రె యొక్క మాంసం తినాలి. కానీ యేసుక్రీస్తు అక్కడ ఏమిచ్చాడు ప్రియులరా? మాంసం తినలేదు, ఒక ద్రాక్షారసం ఇచ్చి ఆయన అంటున్నాడు, ఇది మీ కొరకు చిందించబడిన నా క్రొత్త నిబంధన రక్తం. ఇది ఒక్కసారి అందరు గమనించండి ప్రియులరా. రొట్టెకి బదులు తన శరీరాన్ని ఇచ్చాడు ప్రియులరా, మాంసానికి బదులు ఓకే నన్ను చంపబడి నన్ను చంపిన తర్వాత చిందించిన ఈ రక్తమే క్రొత్త నిబంధన రక్తము. దీనిని మీరు త్రాగునప్పుడల్లా నా మరణాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, నా రాకడను మీరు జ్ఞాపకం చేసుకొనుడి. సో పాత నిబంధనలో జరుపుకున్న ఆ పస్కా కొత్త నిబంధనకు వచ్చే లోపల ప్రియులరా, అది యేసుక్రీస్తు శరీరము ఆయన రక్తముగా మారింది. ఇక్కడ మాంసం లేదు, ఇక్కడ శరీరము, రొట్టె, ద్రాక్షారసము. పస్కా అంటే కొత్త నిబంధనలో ప్రభురాత్రి బల్ల, Holy Communion, breaking of bread. ఇప్పుడు అదే లూకా సువార్త తీసుకుందామా? ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం అండి. రైట్. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకే దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెను పట్టుకొని, ఆ గిన్నె మీ కొరకు చిందించబడుచున్న నా రక్తము వలన నైన క్రొత్త నిబంధన, ఇది నన్ను అప్పగించు వాని చెయ్యి వానితో కూడా ఈ బల్ల మీద ఉన్నది. సో ప్రియులు, ఇక్కడ గమనించారా? పస్కా పండగ రోజే యేసుక్రీస్తు అక్కడ కూర్చొని ఆ పన్నెండు మంది శిష్యులతో ప్రియులరా ఆ పస్కాను ఆచరిస్తున్నాడు. రూల్ ప్రకారం ఏం చేయాలి? పులేని రొట్టెను, పొంగని రొట్టెను ప్లస్ మాంసాన్ని వాళ్ళు తినాలి. కానీ ఇక్కడ యేసుప్రభు ఏం తింటున్నారు? ఏం ఇచ్చాడు? ఆయన ఒక రొట్టెనిచ్చిది నా శరీరం అంటాడు, ద్రాక్షరసాన్ని ఇచ్చిది నా మీ గురించి చిందించబడిన క్రొత్త నిబంధన రక్తం అంటాడు. ఇది పస్కా, క్రొత్త నిబంధనలో జరగవలసిన పస్కా ఇది. ఎంతమందికి తెలుసో లేదు ప్రియుల, దేవుని వాక్యం ప్రకారము పాత నిబంధన కాలంలో గొర్రె పిల్ల యేసుక్రీస్తుకు సాదృశ్యము. పస్కా పండగ రోజు మీరు తీసుకోవాల్సింది మెయిన్ గొర్రె పిల్ల, గొర్రె కాదు. గొర్రె అంటే పెద్దది, అది ఏ ఆడ గొర్రెతోనో మగ గొర్రెతో కలిసి ఉండకూడదు. It should be lamb.